దైవజనులు భక్తసింగ్ గారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవమర్మములు. ఈ దినము డిసెంబర్ పదకొండవ తేదీ. నేటి దినపు ముఖ్యవచనము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైనవాడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. లవదోకియా సంఘము ఏడవ కాలమును సూచించుచున్నది. వీరికి ఆది అంతము తానే అయి ఉన్నానని ప్రభువు తన్ను తాను బయలుపరుచుకునెను. సృష్టికి ఆయన ఆది అయ్యున్నాడు. ఆయన సెలవీయగా తక్షణమే సమస్తమును కలిగెను. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదిహేను వచనములో లవదోకియా సంఘము నులువెచ్చగానున్నదని, నిర్లక్ష్యముగా నుండి దేవుని వాక్యము కొరకై ఆకలి లేక ఉన్నదని ప్రభువు చెప్పుచున్నాడు. గౌరవముగా మర్యాదగా జీవించుచున్నట్లు పైకి కనిపించెదరు. కట్టడములు, ధనము, పుస్తకములు కలిగియుందురు. అయితే దేవుని ఎదుట వారు నులివెచ్చగా ఉన్నారు. లవదోకియా సంఘము వారు దౌర్భాగ్యులుగాను, దరిద్రులుగాను, గ్రుడ్డివారుగాను, దిగంబరులుగాను ఉండియు మేము ధనవంతులము, మాకేమియూ అవసరము లేదని చెప్పుకొనుచుండిరి. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. కానీ ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో బంగారమును, తెల్లని వస్త్రములను, కాటుకను కొనుక్కొనమని చెప్పుచున్నాడు. బంగారము సజీవమైన విశ్వాసమును సూచించును. మొదటి పేతురు ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. తెల్లని వస్త్రము ఆయన నీతిని మనము ధరించుకున్నటను చూపిస్తుంది. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. కన్నులకు కాటుక. మనము ఆత్మీయముగా సరిగా చూడలేకపోయినచో ఆత్మీయ కాటుక అవసరము. ప్రభువును గూర్చిన జ్ఞానము ఏ పుస్తకముల ద్వారా కూడా మనకు రాదు, కానీ దేవుని వాక్యము ద్వారానే పొందెదము. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. జయించువారు తండ్రితో కూడా సింహాసనమునందు కూర్చుందురు. ఆమేన్.